ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఒక్క మాటతో అధికార యంత్రాంగం ముందుకు కదిలింది. కొవ్వలి సాంఘిక సంక్షేమ బాలుర హాస్టల్ డ్రైనేజ్ వ్యవస్థను పునరుద్ధరించాలని సూచించడంతో సాంఘిక సంక్షేమ శాఖ జేడీ వి జయప్రకాష్, కొవ్వలి తెలుగుదేశం పార్టీ నాయకులు దగ్గరుండి పనులను పరిశీలించారు. దెందులూరు మండలం కొవ్వలి సాంఘిక సంక్షేమ బాలుర వసతి గృహాన్ని సోమవారం దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పరిశీలించి డ్రైనేజ్ వ్యవస్థను పూర్తిగా పునరుద్ధరించాలని, హాస్టల్లో బాత్రూంలకు డోర్స్ బిగించడంతో పాటు దోమల మెస్ డోర్స్ కూడా పెట్టాలని అధికారులకు సూచించడంతో ఉన్నతాధికారులు దృష్టి సారించారు. స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు ఉదయం 6 గంటల నుంచి డ్రైనేజ్ వ్యవస్థను పునరుద్ధరించేందుకు శానిటేషన్ వర్కర్స్తో పనులు చేయించారు. హాస్టల్ వాడకం నీరు బయటకు వెళ్లేందుకు డ్రైనేజ్ వ్యవస్థను పంచాయతీ సిబ్బందితో పూడిక తీయించడంతో మురుగునీరు బయటకు వెళ్లింది. ఈ నేపథ్యంలో సాంఘిక సంక్షేమ శాఖ జాయింట్ డైరెక్టర్ విజయప్రకాష్ హాస్టల్లో పరిశీలించి సిబ్బంది పనితీరుపై అసహనం వ్యక్తం చేశారు. విద్యార్థులను సొంత పిల్లల వలె చూసుకోవాలని, వారికి కావలసిన సౌకర్యాలు కల్పించాలని సిబ్బందికి సూచించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సూచన మేరకు కొవ్వలి సాంఘిక సంక్షేమ శాఖ బాలుర వసతి గృహాన్ని సందర్శించడం జరిగిందని, డ్రైనేజ్ వ్యవస్థను మెరుగుపరిచామని, ఈ దసరా సెలవులు పూర్తయ్యేలోపు హాస్టల్కి సంబంధించిన అన్ని సౌకర్యాలు కల్పించి అందుబాటులోకి తీసుకువస్తామని స్పష్టం చేశారు. హాస్టల్ నిర్వహణ పట్ల సిబ్బంది ఎవరైనా అలసత్వం వహిస్తే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో Eluru ASWO Ramesh, Kovvali Telugu Desam party senior నాయకులు కసుకుర్తి రామకృష్ణ, సెక్రటరీ రంగనాయకమ్మ తదితరులు పాల్గొన్నారు.
గౌరవ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు నిన్న ఆకస్మిక తనిఖీలో భాగంగా కోవల గ్రామంలో ఉన్నటువంటి ఇంటిగ్రేటెడ్ హాస్టల్ని పరిశీలించడం జరిగింది. ఆయన పరిశీలించిన తర్వాత గత ప్రభుత్వంలో 5 సంవత్సరాల కాలంలో పేరుకుపోయి ఉన్నటువంటి చెత్త చెదారము, డ్రైనేజ్ వ్యవస్థ అంతా కంపు కొడుతుంటుంటే ఆయన వచ్చి పరిశీలించిన తర్వాత 24 గంటల్లో ఈ హాస్టల్లో ఉన్నటువంటి చెత్త చెదారం మురుగు మొత్తం కూడా కంప్లీట్ కావాలని చెప్పి ఆయన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆయన ఇచ్చిన ఆదేశాల ప్రకారం యుద్ధ ప్రాతిపదికన ఈ కోవల గ్రామంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా పంచాయతీ సెక్రటరీ గారు, కార్యదర్శి గారు, అదేవిధంగా ఆ గ్రామస్తులు అందరూ కూడా కలిసి, అలాగే ఉపాధి పనికి సంబంధించినటువంటి వాళ్ళు కూడా దీంట్లో పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులు అందరూ భాగస్వామ్యం అయ్యి ఒక యుద్ధ ప్రాతిపదికగా ఈ యొక్క కార్యక్రమాన్ని క్లీన్ అండ్ నీట్గా చాలా పరిశుభ్రంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తున్నారు.
వివరిస్తున్నాను. నిన్న మన గౌరవ ఎమ్మెల్యే గారు, ప్రీతమ ఎమ్మెల్యే గారు మన బీసీ హాస్టల్కి రావడం జరిగింది. ఆకస్మిక తనిఖీలో భాగంగా ఇక్కడ మురుగునీటి వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండడాన్ని పరిశీలించి మాకు తగు సూచనలు జారీ చేయడం జరిగింది.
చాలా మేము ఎక్కువ పోవడక మళ్ళీ దాన్ని.
అందుచేత మేము యుద్ధ ప్రాతిపదికన నిన్న సాయంత్రం నాయకులతో కలిసి వచ్చి ఇక్కడ ఏమేమి అవసరమో పరిశీలించి ఉదయమే 5:30 నుంచే మా సిబ్బంది, ఇంకా ఎన్ఆర్జీఎస్ వర్కర్స్, పంచాయతీ పారిశుద్ధ్య సిబ్బంది, అలాగే లోకల్ నాయకుల సహకారం పూర్తిగా చాలా బాగా ఉంది. ఆ నాయకులందరితో కలిసి ఉదయం నుంచి ఆ మురుగునీటి పారుదల వ్యవస్థను మెరుగుపరచడం జరిగింది. ఇంకా సార్ చెప్పిన మొత్తం ఆ మురుగునీటి పారుదల వ్యవస్థని పూర్తిగా సక్రమంగా పనిచేసి సార్ని.
ఈరోజు కొవ్వలి సంబంధించినటువంటి సాంఘిక సంక్షేమ బాలుర వసతి గృహాన్ని సందర్శించాము. గౌరవ ఎమ్మెల్యే గారు నిన్న హాస్టల్ను సందర్శించడం జరిగింది. జరిగి ఇక్కడ ఉన్నటువంటి అన్ని కూడా పరిశీలించి త్వరితగతిన ఈ రిపేర్స్ ఏదైతే ఉన్నాయో, ముఖ్యంగా డ్రైనేజీ సమస్య, అట్లాగే ఇవన్నీ కూడా పరిష్కారం చేయమని చెప్పి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. నేను 4 రోజుల క్రితం వచ్చి విజిట్ చేసి ఫ్యాక్చువల్ రిపోర్ట్ ఏదైతే ఉందో కలెక్టర్ గారు సబ్మిట్ చేశాను. కలెక్టర్ గారు ఏంటంటే ఈ విషయంలో ఫండ్స్ ఏదైతే నిధులు సమకూర్చమని గౌరవ కలెక్టర్ గారికి కూడా నేను నివేదించడం జరిగింది. ఈ రోజు నుంచి పని మొదలైంది. తొందరలో ఈ పనిని పూర్తి చేసి ఈ సాంఘిక సంక్షేమ బాలుర వసతి గృహం పూర్తి స్థాయిలో ఒక వారం రోజుల లోపల పూర్తి స్థాయిలో దానికి సంబంధించిన రిపేర్స్, డ్రైనేజ్ సమస్య కానీ, ఈ పైప్ లైన్, కొత్త పైప్ లైన్ వేయడం కానీ అవన్నీ కూడా పూర్తి చేసి వారం 10 రోజుల లోపల పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారికి కూడా నేను ఈ విషయంలో కూడా మళ్ళీ ఈరోజు కలిసి మా నివేదిక సమర్పిస్తాను.
అంటే డోర్స్ కూడా లేవు కదా సార్, డోర్స్ మెష్ డోర్లు కూడా పెట్టమన్నారు
అది కూడా పెట్టాను మేడం గారికి, కలెక్టర్ గారికి ఇచ్చాను నివేదికలో. అన్ని రిపేర్స్ సంబంధించి ఇంక్లూడింగ్ వైట్ వాష్తో సహా నివేదిక సమర్పించడం జరిగింది. డోర్స్, విండోస్ వాటికి సంబంధించి రిపేర్స్, అట్లాగే వైట్ వాషింగు, టాయిలెట్ రిపేర్స్, టాయిలెట్కు డోర్స్ కొన్ని లేవు, ఆ వాటికి సంబంధించి ఇవన్నిటికి సంబంధించిన రిపోర్ట్, డ్రైనేజ్ సమస్య ఇవన్నీ కూడా నేను కలెక్టర్ గారికి నివేదించడం జరిగింది. గౌరవ కలెక్టర్ గారితో నేను మాట్లాడి ఇది అన్నిటికీ పరిష్కారం తీసుకొస్తానని చెప్పి
సార్. ఈ ఫుడ్ సంగతి కూడా సార్ నిన్న ఎమ్మెల్యే గారు చాలా అసంతృప్తి వ్యక్తం చేశారు సార్. దానికి సంబంధించి ఏమన్నా ఎవరినైనా చర్యలు తీసుకునే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా చర్యలు తీసుకుంటాం. అంటే అది దానికి సంబంధించి ఫుడ్కు సంబంధించి ఏదైతే ఉందో దానికి సంబంధించి మంచిగా చేయడానికి ఏ విధంగా మంచిగా ఫుడ్ చేయాలనో చూస్తాము. దానికి సంబంధించి ఎవరైతే మనకు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ ఉన్నారో అసమర్థంగా పనిచేసే వాళ్ళని మీద చర్యలు ఖచ్చితంగా తీసుకుంటాం.